Nellore నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో సాయిబాబా గుడి ఎదురుగా ఇంతియాజ్ ఆధ్వర్యంలో లిటిల్ బైట్స్ షాప్ ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్, షోయబ్ విచ్చేసి లిటిల్ బైట్స్ షాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు Nellore నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్ సాయిబాబా గుడి ఎదురుగా నిర్వాహకులు ఇంతియాజ్ ఆధ్వర్యంలో లిటిల్ బైట్స్ ఫుడ్ ఐటమ్ షాప్ నూతనంగా ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ లిటిల్ బైట్స్ ఫుడ్ ఐటమ్ షాప్లో కేవలం 39 రూపాయల నుండి ఫుడ్ ఐటమ్ దొరుకుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రసూల్, సందాని, ముజ్జు, హరి, ప్రకాష్, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో సాయిబాబా టెంపుల్ ఎదురుగా లిటిల్ బైట్స్ అని చెప్పేసి ఒక ఫుడ్ షాపు మంచి ఏరియాలో వాళ్ళు పెట్టడం జరిగింది. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే 39 రూపాయల నుంచి ఐటమ్ స్టార్ట్. మీకు చికెన్ స్టార్టర్స్ అయితే కానీ, శాండ్విచ్, ఇంకా ఫుడ్ ఐటమ్స్, నగెట్స్, చాలా మంచి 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 ఐటమ్స్. ఇప్పుడు నెల్లూరులో ఇది ఒక హబ్ అయిపోయింది ఫుడ్కి. చిల్డ్రన్స్ పార్క్ రోడ్ అంటే ఒక స్టూడెంట్స్కి అయితే కానీ ప్రతి ఒక్కరికి ఫుడ్కి ఒక మంచి ఏరియా అయిపోయింది ఇది. ఆ ఏరియాలో మా ఇంతియాజ్ భాయ్ వచ్చేసి ఓపెన్ చేయడం, మా చాలా బెస్ట్ ఫ్రెండ్ అని అనమాట. ఆయన వచ్చి ఇక్కడ ఓపెన్ చేయడం, దీంట్లో మంచి ఆయన ఎప్పటి నుంచో ఒక ఐడియా ఉంది, నేను ఈ ఫుడ్ ఐటమ్ షాప్ పెట్టాలా, మంచి ఏరియాలో పెట్టాలని తిరిగితే ఇక్కడ దొరికింది. కానీ ఐటమ్స్ అయితే చాలా మంచి మంచి ఐటమ్స్ పెట్టున్నారు. బెస్ట్ ప్రైస్, మీకు మార్కెట్లో ఉండే రేటు కన్నా మంచి ప్రైస్లోనే పెట్టున్నారు. ఒకసారి Nellore ప్రజలందరూ గమనించి ఇతనికి బిజినెస్ బాగా ఇచ్చి ఇతను మళ్ళీ ఎన్నో బ్రాంచ్లు పెట్టాలని, ప్రతి ఒక్క సెంటర్లో ఒక్కొక్క బ్రాంచ్ పెట్టుకుంటా పోవాలని మనసారా ఆ దేవుడితో కోరుకుంటూ ఇతను ఇంకా అభివృద్ధిలో రావాలని వన్స్ అగైన్ మన ఇంతియాజ్ భాయ్ పిలిచిన దానికి ధన్యవాదాలు కోరుకుంటూ ప్రజలందరికీ నమస్కారం.
ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు సాయిబాబా టెంపుల్ ఎదురుగా చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో లిటిల్ బైట్స్ అని గొప్పగా ప్రారంభం చేశారు మన ఇంతియాజ్ గారు. వీళ్ళ దగ్గర ఏంటంటే ఫాస్ట్ ఫుడ్స్ ప్రతి ఒక్క ఐటమ్ ఉన్నాయండి. పిజ్జా అయితే కావాలి, burgers, nuggets, milk shakes, ice creams, కూర్చొని తినడానికి చాలా అద్భుతంగా సిట్టింగ్ కూడా వీళ్ళు అరేంజ్ చేస్తున్నారు. అలానే వీళ్ళు ఇంకా జొమాటో, స్విగ్గీలో కూడా అవైలబుల్లో ఉన్నారు. ఒక్కసారి వీళ్ళ ఐటమ్స్ అన్ని ఒకసారి టేస్ట్ చేయండి. 39 రూపాయల కాడి నుంచే ఉన్నాయి వీళ్ళ దగ్గర ఐటమ్స్. మళ్ళీ మంచి క్వాలిటీతో మంచి టేస్ట్తో వీళ్ళు మీ ముందుకు వచ్చారు. ఇతను ఓన్గా ఐడియాస్తో ఓన్గా ఫ్రాంచైజ్తో స్టార్ట్ చేశారు లిటిల్ బైట్స్ అని. ఇవి ఒక్కసారి ప్రతి Nellore ప్రజలందరూ ఒక్కసారి విచ్చేసేయండి. ఇక్కడే సాయిబాబా టెంపుల్లో పార్క్ రోడ్ మీద ఒక్కసారి విచ్చేసి టేస్ట్ చేస్తారని ప్రతి ఒక్కరితో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ముఖ్య అతిథి ఇంతియాజ్ సార్ గారికి ముందు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా వచ్చినందుకు. సారు మనకి హజ్ యాత్ర కంప్లీట్ చేసుకొని వచ్చి నేను పిలిచిన ఆహ్వానించిన వెంటనే వస్తాను అని చెప్పి మాకు మాట ఇచ్చి ఆహ్వానించి ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా లిటిల్ బైట్స్ ఏదైతే ఉందో స్నాక్స్, మిల్క్ షేక్స్ ఐటమ్స్తో ఇంకా చాలా ఐటమ్స్తో మనం మొదలు పెడుతున్నాము. ఈ బ్రాంచ్ అనేది మనం ఇప్పుడు స్టార్ట్ చేసాము. ఇలాంటి బ్రాంచెస్ ఇంకా ఎన్నో పెట్టాలని Nellore ప్రజల ఆశీర్వాదాలతో, సార్ ఆశీర్వాదాలతో ఇంకా ఇంకా ఎన్నో బ్రాంచెస్ పెట్టాలని అనుకుంటున్నాము. అలాగే సారు ఇప్పటికి మనకి Nellore లో అరౌండ్ 120 వరకు బ్రాంచెస్ ఓపెనింగ్ చేశారు. సార్ది చాలా మంచి గోల్డ్ హ్యాండ్ అని అందరూ అంటుంటారు. దానికంటే నాకు చాలా ఇంకా నాకు ఎక్కువ నమ్మకం ఉంది సార్ మీద. సార్ రిలేషన్తో కూడా నాకు చాలా మంచి రిలేషన్ ఉంది. అలాగే ఈ విజయవంతంగా దీన్ని మనం ముందుకు కొనసాగించాలని అనుకుంటున్నాము. అందరూ దీనికి సహకరించి మనకి ఇంకా బ్రాంచెస్ ఎక్కువ పెట్టేటట్టు చూడాలని కోరుకుంటున్నాము.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.